హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం తల్లిదండ్రులారా, పిల్లలకు ముఖ్యంగా చదువు, దానికన్నా పెంచవలసింది ప్రతిభ మాత్రమే. చదువుకోగానే సరిపోదు, ఆ చదువు ఎలా ఉంటే వారు నిశ్చింతగా బతుకుతారో తెలపాలి. ప్రతిభను నేర్పించాలి. మార్కులు కాదు పెంచుకోవలసింది, మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి. జ్ఞానం కష్టపడి చదివిన వాడికే వస్తుంది మిత్రమా. మార్కులను బట్టి ప్రతిభను నిర్ణయించడానికి వీలు లేదు. ఈ కాలంలో కాపీ కొట్టి కూడా మార్కులు సంపాదిస్తున్నారు. మార్కులు కూడా కావాలి, కానీ మార్కులు మార్కులే, టాలెంట్ టాలెంటే. కాబట్టి మార్కుల కంటే టాలెంటే ముఖ్యం సుమా. టాలెంట్ ఉన్నవాడు ఏ శాఖలోనైనా రాణించగలడు, దేన్నైనా ఇట్టే నేర్చుకోగలడు. మార్కుల కోసం చదివే చదువు ఒక ఉద్యోగానికి మాత్రమే పనికి వస్తుంది. ఇప్పటి చదువులు చదివే సబ్జెక్టు వేరు, చేసే ఉద్యోగం వేరు. కాబట్టి చదువు కంటే ప్రతిభ ఉన్నవాడు అన్ని చోట్ల రాణించగలడు. కావున పిల్లలకు చదువుతో పాటు ప్రతిభను కూడా ప్రోత్సహించండి మిత్రులారా. అప్పుడే వారి జీవితంలో ఇంట్లో కానీ బయట కానీ ఒక సమస్య వచ్చినప్పుడు తన ప్రతిభతో ఎదుర్కోగలడు. ఎలా ఆలోచిస్తున్నాడు, ఎలా విశ్లేషిస్తున్నాడు అనేది మాత్రం పరిశీలించాలి. అప్పుడే వాడి టాలెంట్ తెలిసేది. తెలుసుకో మిత్రమా.